వాలంటీర్లపై చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను దూరం పెడుతూ సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయించాలని నిర్ణయించింది. దీంతో 1వ తేదీన సచివాలయ ఉద్యోగుల చేత పెన్షన్ డోర్ డెలివరీ చేయనుంది. వాలంటీర్లకు 10,000 రూపాయలు జీతం ఇస్తానని, సేవలు కొనసాగిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీ అమలుకు సంబంధించి ఎలాంటి చర్చ జరగలేదు. పైగా పెన్షన్ల పంపిణీని సచివాలయ సిబ్బందికి అప్పగించడంతో వాలంటీర్లకు చంద్రబాబు మార్కు వెన్నుపోటు పొడిచినట్లయింది. వాలంటీర్లపై కేబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మంత్రి పార్థసారథి తెలిపారు. అన్ని రకాల పెన్షన్లను సచివాలయ ఉద్యోగులతోనే పంపిణీ చేయనున్నట్లు చెప్పారు.
సచివాలయం స్టాఫ్తోనే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతాయి. డోర్ టు డోర్ ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
నా పాయింట్ ఏంటంటే వాలంటీర్లను పక్కన పెట్టేసినట్లేనా దీనికి ఈ కార్యక్రమానికి అనేది నా
వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బట్ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం సచివాలయ స్టాఫ్ పూర్తిగా బాధ్యత తీసుకుంటుంది.
వాలంటీర్లకు టీడీపీ వెన్నుపోటుపై వైఎస్ఆర్సీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. వాలంటీర్లకు చంద్రబాబు మార్క్ వెన్నుపోటు అంటూ వైఎస్ఆర్సీపీ ట్వీట్ చేసింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ 10,000 రూపాయలు జీతం ఇస్తానని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసింది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థకి మంగళం పాడే దిశగా టీడీపీ నిర్ణయాలు తీసుకున్నట్టు వైఎస్ఆర్సీపీ వెల్లడించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల సంక్షేమ పాలనలో వాలంటీర్ వ్యవస్థ అద్భుతంగా పనిచేసింది. ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను అర్హతే ప్రామాణికంగా లబ్ధిదారులైన ప్రతి ఒక్కరికి అందేలా ఇంటింటికి వెళ్లి అందించడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించారు. అయితే అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ప్రజాసేవ కంటే కక్ష సాధింపునకే ప్రాధాన్యమిస్తున్నట్లు స్పష్టమవుతోంది.